ఈ నెల 27న జరగనున్న వినాయక చవితి పండుగ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లాలో గణేష్ మండపాలు ఏర్పాటు చేసి నిర్వాహకులు తప్పనిసరిగా పోలీసు నిబంధనలు పాటించాలని ఎస్పీ స్పష్టం చేశారు. సంబంధిత శాఖల నుంచి అనుమతులు తీసుకోవాలన్నారు. గణేష్ మండపాల నిర్వహణ, ఊరేగింపు సంబంధించి అనేక నిబంధనలను అధికారులు జారీ చేశారు. భజనలు, ఊరేగింపులు చేసేటప్పుడు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని సూచించారు. ఉత్సవాలు సజావుగా సాగేందుకు పోలీసులు సూచించిన మార్గదర్శకాలకు పాటించాలంటున్న జిల్లా ఎస్పీ ఆదాన్ నయీం ఆస్మితో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది ఫేస్ టు ఫేస్.
అంటే తెలుగు ప్రజల్లో ఎక్కలేని ఆనందం అయితే ప్రజల్లో పొగ్గుతూ ఉంటుంది. పట్టణంలో ప్రజల్లో చూసుకున్నట్లయితే అనేక గ్రామాల్లో కూడా తన పరిధిలోనే అనేక గణేష మండపాలు అయితే పెట్టుకుంటూ ఉత్సాహంగా ఈ 9 రోజులు నవరాత్రులు అయితే గడుపుకుంటూ ఉంటారు. అయితే దీని మీద గత ప్రభుత్వంలో కొన్ని ఆంక్షలు అయితే విధించడం అయితే రుసుము చెల్లించడం అయితే జరిగింది. అయితే ఈ ప్రభుత్వం కొన్ని వెలుసుబాట్లు అయితే కల్పించిందని మనకి తెలియవస్తుంది. దీనిపైన మరింత సమాచారం మనకు అందించడానికి మనతో పాటు జిల్లా ఎస్పీ నయీం అస్మి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఈ గణేష మండపాల ఉత్సవాలకు సంబంధించిన మండపాలకైతే ఎటువంటి ఆంక్షలు అయితే విధించారు, ఎటువంటి నిబంధనలు అయితే మీరు మీ పోలీసు వ్యవస్థ ద్వారా ఆదేశాలు జారీ చేశారు సార్?
దాని గురించి ఒక కలెక్టర్ గారు ఆధ్వర్యంతో ఒక మీటింగ్ జరిగింది. అది అయిన తర్వాత మండల్ స్థాయిలో, డివిజన్ స్థాయిలో, పోలీస్ స్టేషన్ స్థాయిలో ఆర్గనైజర్స్తో మీటింగ్ జరుగుతున్నాయి, స్టార్ట్ అయింది. అప్పటి నుంచి లాస్ట్ ఇయర్ చూస్తే దాదాపు 1800 టోటల్ స్మాల్ బిగ్ ఐడల్స్ కలిపి టుగెదర్ మన దగ్గర వచ్చింది. ఇప్పటి వరకు కూడా single window system last year లాగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈరోజు డేటా చూస్తే 1200 పర్మిషన్ దానికి మన దగ్గర వచ్చింది. మోస్ట్ ఆఫ్ the permission మన తరఫున ఒక 2 రోజులు క్లియర్ చేసేస్తాం. ఏమైనా పరిస్థితి ఉంటే like last year, last 2-3 years నుంచి అటు ఆర్గనైజర్ కానీ అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేసి పర్మిషన్ డినై చేస్తున్నాము. తర్వాత ఏమైనా ఇఫ్ సరిగా కండిషన్ ఫాలో లేకుండా గవర్నమెంట్ తరఫున ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన there we are raising restrictions like security of the idol, volunteers అక్కడ కావాలి 24 అవర్స్కి. తర్వాత పెద్ద పెద్ద మెండల్స్కి సీసీటీవీస్ ఖచ్చితంగా ఉండాలి, అట్లాగే కండిషన్ పెడుతున్నాము. దాని తర్వాత గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఏం ఫీజ్ ఏం రింబర్స్మెంట్ లేదు. Entire thing is being provided. Only మన తరఫున రెగ్యులేషన్, ఈరోజు ఇక్కడ ఇక్కడ ఇమర్షన్ ఉంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ కావాలి, దాంట్లో accordingly we can provide Bandobast. Then we are trying to promote as much as eco friendly Ganesha idols. తర్వాత DJ sound without disturbing the public at large we are requesting and will enforce also. Sound pollution లేకుండా ఇది చేసేస్తాము.
సార్, కొంతమంది ఈ మండపాల దగ్గర అదే మీరు చెప్పినట్టు డీజిల్ అయ్యి పెట్టి కొంచెం డిస్టర్బెన్స్ అయి ఉన్నాయి కదా సార్, వాళ్ళకి ఎటువంటి స్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్ అయితే మీరు మీ పోలీసు ద్వారా ఇస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి సెక్యూరిటీ అయితే కల్పిస్తున్నారు సార్?
కరెక్ట్, ఇది నాయిస్ పొల్యూషన్ డిపార్ట్మెంట్, ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అటు ఇక్కడ డెసిబుల్ చెక్ చేస్తున్నాము. ఏమైనా నార్మల్ లిమిట్స్లో ఎక్కువ ఉంటుంది కేసు కూడా కడుతున్నాము. You need be will seize this DJ and these vehicles also ఏమైనా యూజ్ చేస్తే, because It's important festival time, enjoyment చేయండి. బట్ then తర్వాత పిల్లలకి ఎగ్జామ్ ఉంటుంది, then old people are trying to sleep, అయినా డిస్టర్బెన్స్ లేకుండా, వితౌట్ జనరల్ పబ్లిక్కి డిస్టర్బెన్స్ లేకుండా ఎంజాయ్ చేయాలి. That is our request also and will enforce it also.
Sir, ప్రజలకి ఇటు మండపాన్ని నిర్వహించే నిర్వాహకులకి ఎటువంటి సూచనలు అయితే సలహాలు మీరు ఇస్తున్నారు సార్ ఈ నిమజ్జనానికి సంబంధించి?
మన తరఫున కంటిన్యూస్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ప్రతి టోల్డ్ పోలీస్ స్టేషన్ స్థాయిలో, సిఐ స్థాయిలో, సబ్ డివిజన్ స్థాయిలో నా దగ్గర కూడా we are providing information. ఈ టైం కూడా వర్షాకాలం కూడా ఉంటుంది, సో ఇమర్షన్ టైంకి ఎలా ప్రికాషన్ ఉంటుంది అది కూడా చేసేస్తాం. So we are making sure without problem issue లేకుండా ఈ హ్యాపీగా అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. We will make sure that it is a good festival for everybody.
Sir, గత ప్రభుత్వం అయితే ఈ ఫీజు అయితే రుసుము అయితే పెట్టింది. ఈ గవర్నమెంట్ అయితే ఆ రుసుము తీసింది. ఎన్ఓసికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి? ఎన్ఓసి లేకుండా మండపాలు అయితే నిర్వహించవచ్చా లేదా sir?
There is no fees, fees ఏం లేదు. ఓన్లీ ఎన్ఓసి కోసం ఇది, because all precautions, because దీంట్లో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కావాలి, then అక్కడ పండల్లో it should not create disturbance to the normal public and all, అట్లాగే రెస్ట్రిక్షన్ ఉంటుంది. But otherwise, other than that, we are not imposing any restriction or any fees.
అయితే ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించిన అయితే మండపాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తక్కువ వాల్యూమ్తో డీజిల్ అయితే పెట్టుకొని ట్రాఫిక్ అంతరాయం లేకుండా గణేష్ నిమజ్జనం అయితే చేసుకోవాలని, అలాగే పోలీసు నుంచి కూడా తమకి ఎటువంటి సెక్యూరిటీ కావాలన్నా ఎటువంటి కావాలన్నా ఎప్పుడు కూడా అనునిత్యం కూడా మీకు సహకరిస్తున్నామని, ప్రజలు కూడా మీరు ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని గణేష్ నిమజ్జనాలు ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా అయితే పండుగలు జరుపుకోవాలని జిల్లా ఎస్పీ అస్మి గారు అయితే మనతో తెలిపారు. కెమెరామెన్ ఆచార్యతో ఆది, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి.